ప్రజాస్వామ్యంలో ప్రతి వయోజనుడు ప్రాథమిక హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని గాంధీ గుడి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓటర్ల చైతన్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కె సత్యరాజు తెలిపారు. ఈ సందర్భంగా సత్యరాజు మాట్లాడుతూ గాంధీ గుడి ట్రస్ట్ ఆధ్వర్యంలో మే 1వ తేదీ నుండి 10వ తేదీ వరకు ఓటర్ల చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రచార రథాన్ని ప్రారంభించి కరపత్రాలను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. కాకినాడ నగరంలోని ఓటర్లందరూ తమ ఓటు హక్కును మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటుకు, శాసనసభకు ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నుకునే సందర్భంలో ఓటర్లు ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు గురికాకుండా నిస్వార్థంగా ఓటును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. దేశ భవిష్యత్తుకి పునాది వంటిది. ఎన్నికల్లో మత్తు పదార్థాలకు లోబడిపోతే మనకు నచ్చిన ప్రతినిధిని ఎన్నుకునే అవకాశం కోల్పోతామని, ప్రశ్నించే అవకాశం కోల్పోతామని అన్నారు. జేవీవీ జిల్లా అధ్యక్షులు కేఎంఆర్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రాథమిక హక్కుని రాజ్యాంగం కల్పించిన ఈ హక్కుని ఓటర్లు దుర్వినియోగం చేయరాదని విజ్ఞప్తి చేశారు. రిటైర్డ్ ఉపాధ్యాయులు మోహన మురళి, జి రామకృష్ణారావు, వి రూపులయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓటుకి నోటు, ఓటుకి నోటు, ఓటుకి నోటు. డబ్బులకి మేము, డబ్బులకి మేము. అందరూ నిర్భయంగా, అందరూ నిర్భయంగా, అందరూ నిర్భయంగా. కాకినాడ నగరంలో మహాత్మా గాంధీ గుడి ట్రస్ట్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో నివసిస్తున్నటువంటి వయోజనులందరూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటుకి, అసెంబ్లీకి జరిగే ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటు వినియోగించుకోవాలి. అందరూ సాధారణ ప్రజానీకం ప్రలోభాలకు గురి కావద్దు, ఓటుని నోటుకి అమ్ముకుని మన అభివృద్ధిని నిరుగార్చవద్దని తెలియజేస్తూ ఈరోజు కాకినాడ నగరంలో గాంధీ గుడి ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించి ప్రచార జాతాను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ సహకరించి ఈ ప్రచార జాతాలో పాల్గొవాలని, కరపత్రాలను ప్రజలందరూ స్వీకరించి జయప్రదం చేయాలని, రేపు మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో స్వేచ్ఛగా పాల్గొని ఓటింగ్ శాతాన్ని అత్యధికంగా పెంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కె సత్యరాజు, గాంధీ గుడి ట్రస్ట్ కోఆర్డినేటర్.